కేక్ కటింగ్లోకి వెళ్ళక ముందు పిల్లరా, ఈ యొక్క శుభ దినమున, ఈ ఆశీర్వాద దినమున ఆరు రోజులు మీరు పనిచేశారు. ఆరు రోజులు మీరు సమస్త సృష్టిని సృష్టించారు. ఏడవ రోజు విశ్రమించారు నాయన, విశ్రాంతి తీసుకున్నారు. ఏడవ రోజు విశ్రాంతి దినముగా మీరు ఈ లోకానికి ప్రకటించారు ప్రభువా. మరి ఆరు రోజులు నీ బిడ్డలందరూ కష్ట కష్టముతో పనులతో తండ్రి ఉన్నప్పటికీ ఏడవ రోజు నీ సన్నిధికి వచ్చారు విశ్రాంతి తీసుకోవడానికి, పునరుద్ధాన దినమును జరుపుకోవడానికి. ప్రభువా, ఈ పునరుద్ధాన దినమున, ఈ ఆశీర్వాద దినమున మా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి యొక్క పుట్టినరోజు రావడం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear, happy birthday to you.
ఇటు చూడండి madam.
Sanjay Kumar గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కలుగును గాక. ఆమేన్.
అన్న అన్న ఇటు చూడే.
మరొకసారి సమయం తీసుకొని వచ్చిన మన నాయకులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు చెల్లిద్దాము.
అరే పై
Thank you, thank you, thank you.
అన్న ఒక్క ఒక్క నిమిషం. ఆ, ఓకే ఇటు చూడన్న.
అయ్యగారు ఫోన్ చేశారు నాకు, విఘ్నేష్ బ్రదర్ ఫోన్ చేశారు. వెళ్ళాం ప్రియులారా. వెళ్ళిన తర్వాత వారు చెప్పిన ప్రకారమే కొన్ని నెలల్లోనే ఆ పనిని పూర్తి చేసిన నాయకులు మన సంజయ్ కుమార్ గారు ప్రియులారా. అంటే ఏదో మన ముందట చెప్పడం మాత్రమే కాదు, మన ముందట ఏదో హామీలు ఇవ్వడం మాత్రమే కాదు, చెప్పిన మాటను తూచి తప్పక పాటించి మన మేలును కాంక్షించేవారు మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు యేసు నామములో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించుదాం ప్రియులారా. సో ఇలా దాని తర్వాత పాస్టర్స్ కి కొన్ని అవసరతలు ఉన్నాయని చెప్పి ఇంకా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధిలో వారు అద్భుతంగా వాడబడినట్లు, ఎందుకంటే దేవుడే అన్నాడు రాజులకు ఏమిస్తానన్నాడండి? ఆ అధిక బలము లేదా బలం ఇస్తానన్న దేవుడు ప్రియులారా. రాజులకు దేవుడు బలం ఇవ్వకపోతే వారు పనిచేయలేరు కనుక ఆ కావలసిన శరీర బలం కావచ్చు, జ్ఞాన బలం కావచ్చు, ఆర్థిక బలం కావచ్చు, అన్ని బలములు మన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి దేవుడు చేకూర్చి ఇంకా వారి యొక్క హయాంలో అద్భుతమైన అభివృద్ధి బాటలో వారు నడిపించినట్లు దేవుడు కృప చూపించను గాక. మరి అందరూ కూడా అక్కడ లేచి
ఈరోజు మన జగిత్యాల శాసనసభ్యులు గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసి ఈ కేక్ కటింగ్ చేస్తే మరి మీ అందరి ద్వారా ఆయనకు ప్రశంసలు, జన్మదిన శుభాకాంక్షలు చేకూరుతాయని చెప్పేసి సందర్భంగా మేము ఇక్కడికి విచ్చేసి మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన సెల్వం గారికి, విఘ్నేష్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే నాతో పాటు సంజయ్ అన్నను మరి మీ అందరినీ కూడా ఇక్కడికి ఎంకరేజ్ చేయడానికి విచ్చేసిన మా మహిళా సోదరి మనులందరికీ, మా కౌన్సిలర్ సోదరి మనులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన సంజయ్ అన్న సైన్యానికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరిది ఒకటే విషయం, ప్రతి ఒక్కరికి తెలుసు, ఆ యేసు మనందరినీ నడిపిస్తున్నాడనే విషయం మనందరికీ తెలుసు. అలాగే ఈ సంఘంకి ఒక ప్రత్యేకత ఉంది. ఖచ్చితంగా ఆ యేసుని మీరందరూ ఎలాగైతే నమ్ముతాడో కుల మత భేదాలు లేకుండా సంజయ్ ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించడంలో ముందుంటాడు. కాబట్టి మరి మీరందరూ ఇలాగే ఆ యేసయ్యను ప్రార్థించి మరి ఆయనకి ఇంకా కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని మీరందరూ కలిగించాలని యేసయ్యను ప్రార్థించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ అందరి ప్రార్థనలతోని మనందరికీ జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఇంకా ఎంతగానో డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తాడు. మనందరి కోరికలు ఉన్నాయి, మనందరికీ ఇంకెన్నో ప్రభుత్వం నుంచి ఫలించాల్సిన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మనం అన్ని మనకి రావాలి, అందజేయాలి అని అంటే సంజయ్ అన్న బాగుండాలి, ఆయన ముందుకు నడవాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. అలా పనిచేస్తేనే మన బాధలు ఏమున్నా కానీ తీరుతాయని చెప్పేసి ఆ యేసుని మీరందరూ నమ్ముకున్నారు. మీ బాధలు ఏమీ లేకుండా యేసయ్య మిమ్మల్ని నడిపించినట్టే మరి ప్రత్యక్షంగా కనిపించే రూపంలో ఉన్న సంజయ్ అన్నను కూడా మనం అలాగే కోరుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, మనకి ఎలాంటి బాధలు కలగకుండా ఉండాలని. అట్లాగే ఆ యేసయ్యను మళ్ళొకసారి ప్రార్థించి ఇట్లాగే సంజయ్ అన్నను నిండు నూరేళ్లు క్షేమంగా ఉంచాలని కోరుకోవాలి మీరందరూ. ఇలాగే ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేయాలి, పనిచేసి మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు దక్కించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.